రైట్, ఇస్లాం పేరు పలికే అర్హత కూడా కోల్పోయిందని దాడుల విషయంలో కూడా పాక్ అసత్య ప్రచారం చేస్తుంటే ఎంఐఎం అసదుద్దీన్ ఇందాకే మాట్లాడడం జరిగింది.
నమస్కారం అండి.
ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల గురించి ఏం చెప్తారు?
ఓవైసీ గారు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి చాలా స్పష్టంగా నిర్మోహమాటంగా ఉన్న విషయాలు ఉన్నట్టు చక్కగా చెప్తున్నారండి. అసలు ఆ పహల్గాంలో మతాన్ని అడిగి మరీ వెరిఫై చేసి ఐడి కార్డులు చూసి బట్టలిప్పు చూసి ఇన్ని చూసి చూస్తారా, చూసి చంపుతారా? హిందువులని తెలుసుకొని ముస్లింలు పక్కన పెట్టి హిందువులను చంపుతారా? మీరు దుర్మార్గులు అని చెప్పి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి నిలదీస్తున్నండి నిలదీస్తున్న వ్యక్తి అసదుద్దీన్ ఓవైసీ గారు. అలాగే ఈ రోజు కూడా వారు ఏం చెప్తున్నారు, మేము ఈ దేశ గడ్డలో పుట్టాం, ఈ దేశ గడ్డలో కలిపి కలిసిపోతాం, మేము భారతీయులు, భారతమాతకి జై, అసలు ఇస్లాంను ఉచ్చరించే హక్కు పాకిస్తాన్కి లేదంటున్నారు. చాలా wonderful state. I appreciate him I appreciate him. చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఎందుకంటే అదే కావాలి. ఎందుకంటే నూట నలభై కోట్ల ప్రజలు ఇక్కడ ఇక్కడ ముస్లింకి పాకిస్తాన్కి ముస్లింకి ఏంటి సంబంధం? వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చేస్తుంది ఏంటి, ఉగ్రవాదులు కావాలని ఇక్కడ అటువంటి ఏది ఆ ముల్లా మునీర్, ఆసిఫ్ మునీర్, ఇలియాస్ మౌలానా మునీర్ ఏమంటాడు, ఆ గజ్వే హింద్ అంటాడు. ఆ హిందువులు ముస్లిం కలిసి ఉండకూడదు అంటాడు. అసలు ఉండే ప్రసక్తే లేదు, మనం వేరు వాళ్ళు వేరు, మన అవసరాలు వేరు మన అని ఏదైతే ఏప్రిల్ పదహారో తారీఖు వాడు పాకిస్తాన్ లో స్పీచ్ ఇచ్చాడో వాడి ఉద్దేశం అది. ఇక్కడ ఉండే భారతదేశ ముస్లింలు రెచ్చగొట్టారు. ఆ తర్వాత వారం రోజులకి ఏప్రిల్ రెండో తారీఖు చేశాడు. అసలు మనకు సంబంధం లేదు, ఇక్కడ ముస్లింలకి భారతదేశ ముస్లింలు హిందువులతో కలిసి ఉండకూడదు, మీరు విడిపోవాలి అని చెప్పి ఒక విషం గులికి చేసే ప్రయత్నం చేశారు. ఈ రోజు వరకు కూడా చేస్తుంది ఏంటి, దర్గాలనే, అమృత్సర్నే, ఇవన్నీ ఇది ఆ సిక్కులు గురుద్వారాలని ఇవన్నీ టార్గెట్ చేస్తున్నాడు. నిన్న నిన్న రాత్రి వేసినటువంటి డ్రోన్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, వాడు చేసే ప్రయత్నం ఏం చేస్తాడు, ఆ సిక్కులు భారతదేశంలో సేఫ్ కాదు, సిక్కుల మీద దాడి చేస్తారు. పైకి వచ్చి వాడేమన్నాడు, భారతదేశ ఆర్మీ భారతదేశంలోనే మిసైల్స్ వేసి కా మా మీద తోస్తున్నారు, మేము వేయలేదు మిసైల్స్, భారతదేశంలో భారతదేశ ఆర్మీ మిసైల్ చేస్తున్నారు అని చెప్పి అన్నారు. అలాగే క్రైస్తవుల ఆర్గనైజేషన్స్ మీద దాడి చేస్తున్నాడు. వాడి ఉద్దేశం ఏంటి, ఇక్కడ మత ఘర్షణ రావాలి, క్రైస్తవులు మేము ఇక్కడ సేఫ్ కాదనాలి, సిక్కులు మేము సేఫ్ కాదనాలి, హిందూ ముస్లిం కొట్టుకోవాలి, ఈ రకమైనటువంటి చెత్త ఆలోచనలో ఉన్నాడు.
ఎస్
దాన్ని దానికి ధీటుగా ఓవైసీ గారు చెప్తున్నారు. అయితే కొంతమంది ఈ నిన్న ఇవాళ అనుకుంటా All India Muslim Personal Law Board వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, అబ్బాయి ఈ దాడులు ఇలా చేయకూడదు, భారతదేశం దాడికి ముందుకెళ్ళకూడదు, పాకిస్తాన్ తో మాట్లాడాలి, చర్చించుకోవాలని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ముస్లిం సమాజం కూడా ఆలోచించుకోవాలి.
ఇటువంటి ముస్లిం ఆల్ ఇండియా ముస్లిం Muslim personal law board అంటే ఒక ఎన్జిఓ, అది ఒక మన రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ లాగా ఏదైతే క్లబ్ ఉంటే అటువంటి ఎన్జిఓ. అటువంటి ఎన్జిఓ వైపు ఉంటావా లేదా ఓవైసీ లాంటి దేశభక్తుల వైపు ఉంటావా అనేది నిర్ణయించుకోవాలి. ఇప్పుడు all India personal law board April రెండు ఘటన తర్వాత ఎప్పుడన్నా ఖండించారా అండి? జరిగింది ఎప్పుడన్నా ఖండించారా? ఖండించలేదు. మన ఏ అయితే మనం ఏ ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఎప్పుడైతే ఉగ్రవాదుల మీద దాడి చేశామో పాకిస్తాన్ లో, దాన్ని ఓవైసీ లాంటి వాళ్ళు మెచ్చుకున్నారు, ఆ రోజు ఈ రోజు మెచ్చుకుంటున్నారు. మరి all India personal law board ఎప్పుడు మెచ్చుకోలేదు. సో నేనేంటే స్థూలంగా కొంతమంది విచ్ఛిన్న మధ్య విషాన్ని నింపాలి అని చెప్పి ఉద్దేశంతో ఉన్నారు.
Okay
తస్మాత్ జాగ్రత్త. అటువంటి వ్యక్తుల్ని మనమే అవసరమైతే రాళ్లతో కొట్టి చంపేయాలి అటువంటి వ్యక్తుల్ని.
okay right
భారతదేశం ఒక సమున్నతమైనటువంటి దేశం, ఐక్యత ఐక్య ఐకమత్యంతో ఉండే దేశం. ఈ ఐకమత్యాన్ని చెడగొట్టే ప్రయత్నం ఎవ్వరు చేసినా కుక్క చావు చచ్చే విధంగా వాడిని తరిమి తరిమి కొట్టాలి.
okay.
తస్మాత్ జాగ్రత్త.